చోడవరం మండలం దుడ్డుపాలెం గ్రామ సమీపంలో ఇటుక బట్టీల దగ్గర అక్రమంగా నిల్వ చేసిన మద్యాన్ని ముందస్తు సమాచారం మేరకు ఎఫ్ఎస్టీ బృందం దాడులు నిర్వహించి మద్యాన్ని స్వాధీనం పరుచుకుంది. సీజ్ చేసిన వాటిలో 120 కేసులు, 73 విడి బాటిల్స్ మద్యం సీజ్ చేశారు. మొత్తంగా మద్యం సీసాలు 5833, ఒక్కొక్క బాటిల్ 180 ml స్వాధీనపరుచుకుని మద్యాన్ని స్థానిక చోడవరం పోలీస్ స్టేషన్కు అందజేశారు. కేసు నమోదు చేసి ఇటుక బట్టి యజమాని కడియం వెంకట్ను అదుపులోకి తీసుకుని విచారణలో చోడవరం మండల వైసీపీ అధ్యక్షులు దొడ్డి వెంకట్రావు పేరు బయటకు వచ్చినట్లు సమాచారం. అయితే దీని వెనుక చోడవరం వైసీపీ అభ్యర్థి కర్ణం ధర్మశ్రీ అనుచరులు ఎన్నికల కోసం అక్రమంగా మద్యాన్ని నిల్వ చేసినట్లు తెలిసింది. పోలీసుల విచారణ చేపట్టి అక్రమార్కులను అరెస్ట్ చేస్తామని పోలీసులు వెల్లడించారు.
తేదీ 7/5/2024 తారీఖున ఎస్ఎస్టి ఫ్లయింగ్ స్క్వాడ్ టీం ఏదైతే ఉందో, ఫ్లయింగ్ స్క్వాడ్ టీం చోడవరంకి సంబంధించినటువంటి నాయుడు గారు ఆధ్వర్యంలో ఒక వైన్ ఇన్ఫర్మేషన్ మీద వెళ్ళి ఒక దుడ్డుపాలెం జంక్షన్ దగ్గర ఉన్నటువంటి ఒక పాకలో వైన్ ఉన్నట్టుగా దాని మీద ఆ పాకలో ఉన్నటువంటి అక్రమంగా ఉన్నటువంటి మద్యాన్ని మొత్తం ఆయన సీజ్ చేయడం జరిగింది. అదే రకంగా మొత్తం మద్యం 120 బాక్సులు ఉన్నాయి. అందులో ఒక బాక్సులో 45 బాటిల్స్ చొప్పున, అదే రకంగా లూజు కొన్ని 73 బాటిల్స్ కూడా ఉన్నాయి. మొత్తం 5833 మద్యం బాటిల్స్, క్వార్టర్ బాటిల్స్ ఉన్నాయి. ఆ క్వార్టర్ బాటిల్స్ని అలా కలిగి ఉండడం నేరం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఇటుక బట్టి ఓనర్ అయినటువంటి కడిమి వెంకట్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకొని మాకు అప్పచెప్పడం జరిగింది. ఆ కడిమి వెంకట్ని ఇంటరాగేట్ చేస్తున్నాం. ఆయనకి ఎవరి ద్వారా ఇది వచ్చింది అని చెప్పి అడగడం జరిగింది. అది అక్కడ డివిఆర్ అని ఒక దొడ్డు వెంకట్రావు అనే వ్యక్తి అక్కడ మాకు అప్పచెప్పి అక్కడ పెట్టాడు అని చెప్పి చెప్పారు. దాని మీద వాళ్ళపైన ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా ఎవరెవరు ఇందులో ముందు ఉన్నారు దీనిలో తెలుసుకొని అందరిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మాది ముద్దుర్తి, కడిమి కొండలరావు నా పేరు. నరసాపురం దొడ్డి వెంకటరామ కాడ స్థలం లీజుకి తీసుకున్నాం. లీజుకి తీసుకొని మేము బట్టి వ్యాపారం చేసుకుంటున్నాం కష్టపడి. నైటు ఏ టైం వచ్చేదో సరుకు వచ్చింది వైను. అది మేము బట్టి సాయంకాలం అయితే పడుకున్నాం. పడుకున్న తర్వాత నైట్ ఏ టైం వచ్చిందో మాకు తెలియదు. మాకు తెలియకపోతే అధికారులు ఎవరు వచ్చి మమ్మల్ని లేపారు. లేపితే బాబు ఇక్కడ మద్యం ఇక్కడ ఏదో ఇక్కడ అడవుడు కనపడుతుందంటే, అయితే చూసుకోండి సార్ మాకు ఏం తెలియదు అన్నాం. తెలియదంటే చూసుకున్నారు. చూసుకుంటే పక్కన మాకు రెండు పాకలు ఉన్న గుడిసెలు, అందులో గుడిసెలో దొరికింది. దొరికితే అది వెంటనే బట్టి ఓనర్ ఎవరు అంటే మేమే అన్నాం. అంటే తీసుకొచ్చారు. తీసుకొచ్చి చోడవరం స్టేషన్లో మమ్మల్ని నిల్చోబెట్టారు. ఈ దొడ్డి వెంకటరామ డివిఆర్ మాకు మామూలుగా మా మీద తోసేయడానికి ఇదంతా ప్రయత్నం చేస్తున్నారు.